maoist పార్టీ ప్రస్తుతం గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. ప్రధానంగా కగార్ ఆపరేషన్ ప్రారంభించిన తర్వాత maoist పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. సాయుధ దళాలు దండకారణ్యంలోకి చొచ్చుకుపోతూ దళాలని అంతరించేలా చేస్తున్నాయి. కీలక నేతలను హతమారుస్తున్నాయి. వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో ప్రతి ఎన్కౌంటర్లో 20 నుంచి 30 మంది మావోయిస్టులు చనిపోతున్నారు. మరోపక్క వందలాది మంది మావోయిస్టులు బయటకు వచ్చి పోలీసుల ముందు లొంగిపోతున్నారు. మరికొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు. ఈ పరిస్థితి సుమారుగా సంవత్సర కాలంగా ఉండడంతో ఇప్పుడు దాదాపుగా చివరి అంకానికి చేరుకున్నట్లుగా కగార్ ఆపరేషన్ మనకి అర్థమవుతుంది. కేంద్ర మంత్రి amitshah చెప్పిన ప్రకారం 2026 మార్చి నాటికి మావోయిస్టులు లేని దేశంగా ప్రకటిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే కగార్ ఆపరేషన్ అత్యాధునికమైన పద్ధతుల ద్వారా కొనసాగుతూ వస్తుంది. దీంతో ఇటీవల పార్టీకి సారథ్యం వహిస్తున్నటువంటి కీలక నేత నంబాల కేశవరావు మృతి చెందడం అనేది పార్టీకి శరాఘాతంగా చెప్పుకోవచ్చు. పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత మార్గదర్శకాలు ఇచ్చేటువంటి వ్యక్తులు లేక ప్రస్తుతం పార్టీ మరింత ఇబ్బందికరంగా మారింది. గతంతో పోలిస్తే గతంలో పోలిట్ బ్యూరో సభ్యులు కానీ కేంద్ర కమిటీ సభ్యులు కానీ రెండు విధాలుగా ఉండేవారు. కేంద్ర కమిటీ సభ్యులుగా సుమారుగా 36 మంది ఉంటే ఇప్పుడు అది 16 నుంచి 14 మంది తగ్గిపోయారు. పోలిట్ బ్యూరో సభ్యులు 16 మంది ఉంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు మాత్రమే మిగిలారు. వాళ్ళలో కూడా ఎంతమంది ఉన్నారో కూడా బయటికి తెలియని పరిస్థితి మనకి అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. 1967లో పీపుల్స్ వార్ గ్రూపు కార్యక్రమాలు సాధించిన తర్వాత కొంతకాలం పాటు కొండపల్లి సీతారామయ్య నాయకత్వం వహిస్తూ ఆయన పార్టీకి దిశానిర్దేశంగా ఉన్నారు. ఆ తర్వాత 2004లో పీపుల్స్ వార్ గ్రూపు మావోయిస్టుగా రూపాంతరం చెందిన తర్వాత ముప్పాల లక్ష్మణరావు ఎలియాస్ గణపతి సారథ్యం వహిస్తూ వచ్చారు. 2018లో ఆయన అనారోగ్య కారణాలతోటి తప్పుకోవడంతో అప్పటి వరకు సిఎంసి దళపతిగా ఉన్నటువంటి నంబాల కేశవరావు బాధ్యతలు స్వీకరించి ఆయన కొనసాగుతూ వచ్చాడు. నంబాల కేశవరావు చాలా మేధావిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1980లోనే ఆయన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలోంచి బీటెక్ చేయడం కాకుండా ఎంటెక్ కూడా అక్కడ చదువుతున్నారు. ఆ రోజుల్లో ఆ కాలేజీలో సీట్లు లభించడమే చాలా గగనంగా ఉండేది. ఆ సమయంలో సాధారణ శ్రీకాకుళం వంటి జిల్లాలో చదివినటువంటి నంబాల కేశవరావు అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి కాలేజీలో బీటెక్ చదివారు. ఆ సమయంలో కొండపల్లి సీతారామయ్యతో తరచుగా ఆయన సమావేశం అవుతుండడంతో తీవ్రవాదం వైపు మొగ్గు చూపి పార్టీలో పూర్తిగా చేరి చురుగ్గా పాల్గొనడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. ప్రధానంగా చెప్పుకోండి, 2018లో పూర్తి స్థాయి బాధ్యతలు అంటే maoist పార్టీకి దేశంలోని కీలకమైన వ్యక్తిగా ఆయన నంబాల కేశవరావు కొనసాగుతూ వచ్చారు. అప్పటి నుంచి ఆయన సారథ్యంలోని పార్టీ విజయవంతంగా నడుస్తూ వచ్చింది. కానీ ఎప్పుడైతే కగార్ ఆపరేషన్ మొదలైందో అక్కడి నుంచి ఇబ్బందులు ప్రారంభమని చెప్పుకోవచ్చు.